బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన మన పెద్దలందరికీ నా పాదాభివందనాలు. రేపటి సురాజ్యాన్ని, ధర్మరాజ్యాన్ని స్థాపించడం కోసం పత్రీజీ ఎప్పుడో తొంభై తొమ్మిదిలో ఈ పార్టీని ఆవిర్భవింపజేసి మరి ఇంతవరకు తీసుకొచ్చారు. నేను పత్రీజీ సమాధి దగ్గర, మన శక్తి స్థల దగ్గర నేను కూర్చొని ధ్యానం చేసినప్పుడు నీ కర్తవ్యం, నీ కర్తవ్యం అని నాకు మూడు సార్లు వినిపించింది. నా కర్తవ్యం ఏంటో నాకు తెలియదు, ఏమిటి అంటే అది పిరమిడ్ పార్టీ అని నాకు మళ్ళీ మూడు సార్లు వినిపించింది. అప్పుడు వెంటనే మాధవక్క అక్కడ ఉంటే నేను వచ్చి చెప్పా. అలాగే కిషన్ రెడ్డి గారు అక్కడ ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరికీ తెలియజేసి మరి ఆ ఖమ్మంలో ధర్మ మహాచక్రం నిర్వహించాలని అనుకుంటున్నా అని చెప్పినప్పుడు కొంతమంది భయపడ్డారు, ఎందుకు అని హెచ్చరించారు. అలాగే మన కంచినగరం గారు కూడా, ఎందుకు నాన్న ఈరోజు ఆ రోజు పెద్ద పెద్దలు మనకు గురువుగారు మరి హిమాలయంత కొండగా అండగా ఉన్నారు, ఈరోజు గురువుగారు లేరు, మీరు ఇబ్బంది పడతారు, వద్దు అని మన పెద్దలందరూ కూడా, ఎందుకంటే పెద్దవాళ్ళు భయపడడం సహజం, ఎందుకంటే అది ఉంటుంది డెఫినెట్గా. మన మనల్ని రక్షించుకోవడం కోసం, మనల్ని కాపాడడం కోసం వాళ్ళు అలా ఆలోచించడం కరెక్టు. కానీ మరి మన కర్తవ్యం, మనం ఆత్మలను తెలుసుకున్న తర్వాత ఆ పత్రిగారు ఏదైతే ప్రారంభించారో అది చేయకపోతే మనం చచ్చిపోయిన వాళ్ళ లెక్క లెక్క. అందుకని మనం చచ్చినా సరే పార్టీని నిలబెట్టాలి. పార్టీ అంటే పత్రిగారు చాలా క్లారిటీ ఇచ్చారు, ఇది రాజకీయం కోసం కొట్లాడేది కాదు. ఏ పార్టీలోనైనా సరే ఆత్మజ్ఞానులు, ఆధ్యాత్మికవేత్తలు, శాకాహారులు పాలకులు కావాలి, అది ఏ పార్టీలో ఉన్నప్పటికీ. ఈరోజు మోడీ గారు కూడా ఒక శాకాహారి, ఒక ఆధ్యాత్మికవేత్త, ఆయన కూడా పిరమిడ్ పార్టీ అని చెప్పారు పత్రి గారు. మరి ఈ కార్యక్రమం ప్రారంభించిన రోజున మనకు కర్నూలు, నాగర్ కర్నూలు ఇద్దరు ఎంపీలు వచ్చారు. వాళ్ళు కూడా పిరమిడ్ పార్టీయే. వాళ్ళు ఇప్పుడు రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ మేము ధ్యానం చేసే ఈ స్థాయిలో ఉన్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా పిరమిడ్ పార్టీయే. అలా ఆధ్యాత్మికవేత్తలు, శాకాహారులు ఇందాక శివప్ప గారు చెప్పినప్పుడు చెప్పినట్టు మరి గత వచ్చే సంవత్సరం అందరూ మరి ఆంధ్రప్రదేశ్లో అలాగే అనేక చోట్ల మరి మరి పిరమిడ్ పార్టీ వస్తుంది అంటే శాకాహారులు, ఆత్మజ్ఞానులు పాలకులు అవుతారు కాబట్టి అక్కడ ప్రతి చోట పిరమిడ్ పార్టీ ఉన్నట్లే లెక్క. అది ఏ పార్టీ అయినప్పటికీ ఇది అందరి పార్టీ, పిరమిడ్ పార్టీ. కాబట్టి నేను ఈ రోజున మరి తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు, సారీ రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి ఎలక్షన్లో నేను పనిచేస్తూ, కంటెస్ట్ చేస్తూ అనేక రాష్ట్రంలో అనేక ప్ర ప్రదేశాల్లో నేను పనిచేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో మరి పత్రి గారు ఎవరు బాధ్యత తీసుకుంటారు అనుకో అన్నప్పుడు నేను చెయ్యెత్తా, ఏం చేస్తావురా నువ్వు అని అన్నారు. అప్పుడు మీరు ఈ పార్టీని ప్రపంచ స్థాయిలో ప్రపంచ పిరమిడ్ పార్టీగా నిలబెట్టాలని ఒక స్థాపించాలని ఒక లక్ష్యంతో మీరు పనిచేస్తున్నారు, దానికి నేను కార్యకర్తగా చివరి వరకు ఉంటానని నేను ప్రమాణం చేస్తున్నా అని పత్రి సార్తో చెప్పా. కాబట్టి ఈరోజు నాకు ఈరోజు నేను స్టేట్కి ప్రెసిడెంట్ అయ్యి ఉండొచ్చు, కానీ నేను కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మరి అందరికీ ఈ బాధ్యతని మరి పత్రిగారు ప్రారంభించినటువంటి పిరమిడ్ పార్టీ ఈ భూమి మీద మరి రాజ్యస్థాపన చేసేంత వరకు మనం అందరం కలిసి పనిచేయాలని. Thank you, thank you, thank you.